Hello all, welcome to my channel Vidya Vedika. ఈరోజు మనం ఎవరైతే A P D S C కానీ టెట్ కానీ ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళు తెలుగు కంటెంట్ ఎలా చదవాలి, చదివే విధానం ఏంటో చెప్పుకుంటూ వస్తున్నాము. థర్డ్ ఫోర్త్ కంప్లీట్ చేసుకున్నాం టెక్స్ట్ బుక్స్. ఈరోజు ఫిఫ్త్ క్లాస్లో ఉన్న లెసన్స్ ఏంటో చూద్దాం. మనకి మాతృభాష బోధనకు ప్రతిరోజు తొంభై నిమిషాలు కేటాయిస్తారండి. ఆ తొంభై నిమిషాల్లో ఫస్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ మనం లెసన్ చెప్తాం, తర్వాత ఫార్టీ ఫైవ్ మినిట్స్ యాక్టివిటీస్ చేయించాలన్నమాట. ఇది మనకి ఫస్ట్ లెసన్ వచ్చేసి ఏ దేశమేగినా. ఏ దేశమేగినా అనేది ఒక గేయం అన్నమాట. దేని గురించి చెప్తుందంటే దేశభక్తి గురించి. సో ఏ దేశమేగినా అనే గేయాన్ని రచించింది రాయప్రోలు సుబ్బారావు. ఏరా అని పిలుస్తాం కదా, ఏ దేశమేగినా రాయప్రోలు సుబ్బారావు అని గుర్తుపెట్టుకోండి. ఆయన రచనలు ఏంటో చూద్దాం. రాయప్రోలు సుబ్బారావు గారి రచనలు తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలు, రమ్యాలోకం, మాధురీ దర్శనం అనే లక్షణ గ్రంథాలు. అలాగే ఈయనని అభినవ నన్నయ్య అని కూడా పిలుస్తారు. అలాగే నవ్య కవితా పితామహుడిగా ఈయన పేరు పొందారు. రాయప్రోలు సుబ్బారావు గారి బిరుదు అభినవ నన్నయ్య. ఈయన నవ్య కవితా పితామహుడిగా కూడా పేరు పొందారు. అండ్ ఈయన్ని భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. ఏం చూసుకుంటే ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరేమనినా అలా ఉంటుందన్నమాట. ఇందులో మనకి తెలుసుకోవాల్సిన అర్థాలు, పీఠం అంటే గద్దె లేదా సింహాసనం, యోగం అంటే అదృష్టం, స్వర్ణఖండం అంటే స్వర్గం లాంటి భారతదేశం, జనించుట పుట్టుట, తెనుగు తెలుగు, కాలిడు అంటే అడుగుపెట్టు, భారతి భారతదేశం, గర్భము అంటే కడుపు, సోకు తగులు, అనంతం అంటే అంతులేనిది. అలాగే ఇక్కడ మనకి ఒక పద్యం ఇచ్చారు తెలుగు భాష గురించి. ఆంధ్ర భాష అమృతం ఆంధ్రాక్షరములు మరువులుకు గుండ్రని ముత్యములు, అంటే ముత్యాలాగా గుండ్రంగా మన భాష ఉంటుందని ఈ పద్యం రాసింది వేటూరి ప్రభాకర శాస్త్రి. నెక్స్ట్ మనకి చదువుదాంలో భాగంగా వివేకానందుడు షికాగోలో ఇచ్చిన ప్రసంగం గురించి వివరించడం జరిగింది. ఏంటి, పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరంలో సెప్టెంబర్ పదకొండవ తేదీన షికాగోలోని కొలంబస్ హాల్లో ఆయన ప్రసంగించారనమాట. అయితే ఆయన ఎలా స్టార్ట్ చేశారంటే, అమెరికా దేశపు సోదరి సోదరి మల్లారా అనగానే అందరూ అక్కడ క్లాప్స్ కొట్టారు. ఆ ప్రసంగం ఎంతో ప్రముఖమైనది. అయితే ఇందులో దీన్ని స్వామి చిరంతనానంద అనే అతని అతను రాసిన రచన నుంచి తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ లెసన్ మనకి సాయం. సాయం అనేది ఒక ప్రక్రియ ఏంటంటే కథనం. దాన్ని రచించింది జాక్ కోపు. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే పరోపకారం. సాయం యొక్క ఇతివృత్తం పరోపకారం, ఇది కథనం. జాక్ కోప్ గురించి తెలుసుకుందాం. రచయిత ఈయన దక్షిణాఫ్రికా నవల రచయిత అంట. సో ఇది తెలుగులోకి అనువదించబడిన ఒక కథ. ఇందులో ఏముంటుందంటే ఒక పిల్లవాడు ఉంటాడు. ఆ పిల్లవాడి పేరు రవి. అయితే ఆ పిల్లవాడికి తీగల్లో చిక్కుకొని ఒక పిచ్చుక కనబడుతుంది. దాన్ని కాపాడడానికి రవి ఏమేం చేశాడో అంతా ఈ లెసన్లో ఉంటుందన్నమాట. సో అదే ఈ లెసన్ అంటే పరోపకారం, ఇతరులకి పక్షి అయినా జంతువైనా ఏదైనా దానికి సాయం చేయడం అని సాయం లెసన్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది. నెక్స్ట్ ఇందులో అర్థాలు: దృశ్యం చూడదగినది, కష్టం ఇబ్బంది, ఆత్రం తొందర, అవధులు హద్దులు, గుంపు అంటే సమూహం, ఆసక్తి అంటే అపేక్ష. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వేమన పద్యం ఒకటి ఇచ్చారు. గువ్వ కొరకు మేనుకోసి ఆసిబిరాజు వార్త విడువరాక కీర్తికెక్కే ఓగు నెంచబోవు రూపకారి నింతురు విశ్వధాభిరామ వినురవేమ. ఓగు అంటే ఎవరంటే చెడ్డవారు. నెక్స్ట్ లెసన్ వచ్చేసి లెసన్ కాదు చదువుదాంలో అనకు కనకు వినకు. ఇది ఎవరి గురించో తెలిసిందే కదా. ఇది సబర్మతి ఆశ్రమంలో ఒక ఒకరోజు గాంధీజీ మూడు బొమ్మల వైపు తదేకంగా చూస్తూ ఉంటారు. ఆ మూడు బొమ్మల వైపు చూస్తున్నప్పుడు మహాదేవ్ దేశాయి లోపలికి వెళ్తారనమాట. సో అతను ఈ బొమ్మల్లో ఏముంది అని అడిగితే అప్పుడు గాంధీ చెప్తారు, చెడు వినకు, చెడు కనకు, చెడు అనకు అని. సో అది ఈ లెసన్ రచించింది ఎవరంటే జంధ్యాల పాపయ్య శాస్త్రి. అనకు కనకు వినకు లెసన్ రచించింది జంధ్యాల పాపయ్య శాస్త్రి. కరుణశ్రీగా సుప్రసిద్ధులు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాలు మొదలైనవి వీరి ప్రసిద్ధి ఖండకావ్యాలు. పిల్లల కోసం తెలుగు బాల శతకం రచించారు. మనకి శతకాల నుంచి కూడా బిట్స్ ఎక్కువ అడుగుతున్నారు, ప్రతి టట్లో ఒక బిట్ ఉంది. సో శతకకర్తలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. తెలుగు బాల శతకం రచించింది జంధ్యాల పాపయ్య శాస్త్రి. మనకి నెక్స్ట్ వచ్చేసి థర్డ్ లెసన్ కొండవాగు. ఇది ఒక లేఖా ప్రక్రియ. దీని యొక్క ఇతివృత్తము ప్రకృతి వర్ణన. ఈ బిట్టు టట్లో అడిగారండి. కొండవాగు యొక్క ఇతివృత్తం ఏంటి? పర్యావరణమా, ప్రకృతి వర్ణన, అలా ఎక్స్ట్రా ఇచ్చారు ఆప్షన్స్, సో గుర్తుపెట్టుకోండి. కొండవాగు యొక్క ఇతివృత్తం ఏంటంటే ప్రకృతి వర్ణన. ఈ ప్రక్రియ ఏంటంటే లేఖ. ఈ లెసన్ ఏంటో ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇది రచించింది చెరుకుపల్లి జమదగ్ని శర్మ. కొండ మీద చెరుకు పండించారు, గుర్తుపెట్టుకోండి. చెరుకుపల్లి జమదగ్ని శర్మ కవి, కథకుడు. ఆయన కలం పేరు జమదగ్ని అనమాట. ఈయన రచనలు మహోదయం, చిలుకా గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష మొదలైనవి. ఈయన పిల్లల మనస్తత్వ చిత్రణ ప్రధానంగా కథలు రాశారు. సో ఇదేంటో చూద్దాం. ఇందులో వెంకట్ వెంకట్కి జావేద్ అనే ఫ్రెండ్ లెటర్ రాస్తాడనమాట. లెటర్ రాసింది జావేద్. ఎవరికి రాశాడంటే వెంకట్కి. ఏమని? రహీం డేవిడ్ ఎలా ఉన్నారు? దసరా సెలవులకు మేము రామం వాళ్ళ ఊరు వెళ్ళాము. అక్కడ ఒక ఏరు ఉందన్నమాట. ఆ ఏరుని గురించి ప్రకృతి వర్ణన కథ ఇతివృత్తము, ఆ ఏరుని ఎలా వర్ణించారో ఈ లెసన్లో ఉందన్నమాట. రామం సూర్య ఆ రోజు మధ్యాహ్నం ఊరి పరిసరాలు చూడడానికి వెళ్ళారంట. రామం సూర్య నేను అంటే అక్కడ జావీద్, వాళ్ళ ముగ్గురు కలిసి వెళ్ళారు. అయితే ఈ లెసన్లో మనకి ఏంటంటే మీకు చెప్తాను, దేనిని దేనితో పోల్చారని. వాగుని దేనితో పోల్చారు? కామధేనుతో పోల్చారు. బండని సింహాసనంతో పోల్చారు. దారుల్ని గీతలతో పోల్చారు. ఇళ్ళని కొండపల్లి బొమ్మలతో పోల్చారు. మేఘాలని ఏనుగుల బారులతో పోల్చారు. ప్రకృతి వర్ణనలో ఈ విధంగా పోల్చడం జరిగింది. నెక్స్ట్ ఇందులో అర్థాలు, మేట అంటే ఇసుక ప్రదేశం, వాగు అంటే చిన్న ఏరు, జాలువారు జారుతున్న, బాట దారి, క్షేమం కుశలము, పొద్దు రోజు దినం, దృశ్యం చూడదగినది, బారులు అంటే వరుసలు, లంక నదిలో పైకి లేచి ఉన్న భూభాగం, కదం తొక్కు ఉత్సాహంతో ముందుకు వెళ్ళు. నెక్స్ట్ ఇక్కడ హెలెన్ కెల్లర్ గారి కోసం ఇచ్చారండి. హెలెన్ కెల్లర్ ఆవిడ వినలేదు, చూడలేదు. పోక చెక్కనున్నదనాన్ని, దేవదారు వృక్షాల కరుకుదనాన్ని నా స్పర్శతో గుర్తించానని అలా ఆవిడ గురించి ఒక పారాగ్రాఫ్ ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ గుణదల మేరీమాత ఉత్సవాలు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఫేమస్. మేరీమాత ఉత్సవాలు ఎక్కడ జరుగుతాయంటే విజయవాడ గుణదల్లో జరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి పదజాలంలో భాగంగా ముక్త పదగ్రస్తం ని ఇంట్రడ్యూస్ చేశారండి. అంటే ఏంటి, ఒక వాక్యంలో చివరి పదంతో రెండో వాక్యం యొక్క మొదటి ప మొదట పదం ఉంటుంది. అంటే ఇక్కడ చివరి పదం ఏది ఉంటే రెండో వాక్యంలో మొదటి పదం అదే అదే ఉంటుంది. ఇక్కడ తోట ఉంది, నెక్స్ట్ ఇక్కడ తోటతో స్టార్ట్ అయింది. సో ఈ ఇటువంటి వాటిని ముక్త పదగ్రస్తం అని అంటారు. నెక్స్ట్ మనకి ఇక్కడ నేలపట్టు బర్డ్ శాంక్చురీ ఉంది కదండి, దాని గురించి ఇచ్చారు. అంటే పక్షుల రక్షిత కేంద్రము నెల్లూరు జిల్లా దొరవారి సత్రంలో ఉందన్నమాట ఈ నేలపట్టు బర్డ్స్ శాంక్చురీ. సో ఇక్కడ గూడబాతులు అంటే పెలికాన్ పక్షులు. నెక్స్ట్ రామచిలుకలు అంటే అదే సముద్రపు రామచిలుకలు అంటే ఫ్లెమింగోస్ అని అర్థము. ఇక్కడ ఫ్లెమింగో ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు జరుగుతుంది? సూళ్లూరుపేటలో జరుగుతుంది. ఎప్పుడు? ప్రతి సంవత్సరం జనవరి నెలలో జరుగుతుంది. అయితే ఇక్కడ మనకి నెల్లూరు దగ్గర ఏ సరస్సు ఉంది? పులికాట్ సరస్సు. అక్కడికి నైజీరియా నుంచి ఫ్లెమింగోస్ వలస వస్తాయి అన్నమాట. సో వాటిని చూసేందుకు చాలామంది జనవరి నెలలో వెళ్తారు. అప్పుడు ఫ్లెమింగో ఫెస్టివల్ని నిర్వహిస్తారు. సో ఇందులో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫ్లెమింగోస్ అంటే సముద్రపు రామచిలుకలు ఏ దేశం నుంచి మన దేశానికి వలస వస్తాయంటే నైజీరియా నుంచి. ఫ్లెమింగో ఫెస్టివల్ జనవరి నెలలో జరుగుతుంది సూళ్లూరుపేటలో, నెల్లూరు జిల్లా. నెక్స్ట్ ఇక్కడ నామవాచకాలను ఇంట్రడ్యూస్ చేశారు. నామవాచకం అంటే ఏంటి? ఏదైనా వస్తువుది కానీ మనిషిది కానీ ఊరిది కానీ పేర్లను పేర్లను తెలియజేసేది నామవాచకం. అలాగే నామవాచకానికి బదులుగా వాడేది సర్వనామం. నెక్స్ట్ నామవాచకం యొక్క గుణాలు తెలియజేసేది విశేషణం. నెక్స్ట్ ఇక్కడ జననీ జనకుల కొలుచుట తనయునకు ముఖ్యమైన ధర్మం అని ఒక పద్యం ఇచ్చారు. ఇది రచించింది శ్రీనాథుడు. నెక్స్ట్ వచ్చేసి పాడుకుందాంలో భాగంగా వడగళ్ళు అనే పాట ఇచ్చారు. ఈ వడగళ్ళు అనే పాట రచించింది ఏడిద కామేశ్వరరావు. ఈయన రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులు. రాష్ట్రగీతం, జైల్లో రోజులు, ఇండోనేషియా చరిత్ర, రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర మొదలైన రచనలు చేశారు. బాలల కోసం ఎన్నో పాటలు, నాటికలు రాశారు. ఈయన రేడియో అన్నయ్యగా ప్రసిద్ధులు. నెక్స్ట్ వచ్చేసి జై గీతం, నెక్స్ట్ లెసన్. ఈ జై గీతం అనేది మనకి బిఆర్ అంబేద్కర్ గారి కోసం ఒక పాట. దీని ప్రక్రియ పాట ఇతివృత్తం మహనీయుల చరిత్ర. అంబేద్కర్ వంటి మహనీయుల గురించి, వారి గొప్పతనం గురించి చెప్పేదే ఈ జై గీతం. దీన్ని రచించింది బోయి భీమన్న. బోయి భీమన్న కవి, నాటకర్త. పాలేరు, కూలిరాజు వంటి నాటికలు, గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత వంటి ఖండకావ్యాలు రచించారు. నెక్స్ట్ పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. బోయి భీమన్న స్వీయ చరిత్ర పేరు పాలేరు నుంచి పద్మశ్రీ వరకు. ఈయనకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా వచ్చింది. ఇందులో మనం చదవాల్సిన అర్థాలు భాస్కర సూర్యుడా, సంవిధానం అంటే రాజ్యాంగం, తథాగత బుద్ధుడా, వేదాంతము ఉపనిషత్తులు, మధించి చిలికి, జగతి లోకం, శోధించి పరిశీలించి, మహితము గొప్పతనము, అస్పృశ్యత అంటరానితనం, అంత్య చివర, ఉడిపి తొలగించి, సౌభ్రాత్రం సోదరభావం, పంకం అంటే బురద లేదా మట్టి, మ్రోళ్ళు ఆకులు రాలిన చెట్లు, సంఘర్షణ అంటే మదనపడ్డం, నిష్కుల అంటే కులము లేని. సో ఇవి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం చదవాల్సిన విషయం క్రియ. క్రియ అంటే ఏంటి? పనిని గురించి తెలియజేసే దాన్ని క్రియ అంటారు. చేశాడు, వచ్చాడు, వెళ్ళింది, ఎక్సెట్రా.
నెక్స్ట్ వచ్చేసి ఎరుక గలవాని చరితలు గరుచుచు సజ్జనుల గోష్ఠి కదలక ధర్మం బెరుగుచు నెరిగిన దానిని మరువకనుష్ఠించినది సమంజస బుద్ధిన్. ఈ పద్యం రాసింది మనకి నన్నయ్య. జ్ఞానవంతుల చరిత్రలు తెలుసుకోవాలి, మంచివారితో సాంగత్యం ధర్మం గ్రహించాలి, తెలుసుకున్న ధర్మాన్ని మరొక మంచి బుద్ధితో ఆచరించాలి. నెక్స్ట్ చదువుదాంలో భాగంగా చిక్కు ప్రశ్న వివేకవంతమైన జవాబు. ఇది ఒక జానపద కథ. అయితే ఈ కథలో ఏంటంటే ఒకరోజు ఒక రాజుగారు నేను ఒక ప్రశ్న వేస్తాను జవాబు చెప్పండి అని చెప్తారనమాట. చెప్పిన వారికి వెయ్యి బంగారు కాసులు ఇస్తానని చెప్తారు. అలా ఒకటి చెప్తారు, ఏంటి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది, కూరలో మసాలా బాగా వెయ్యి, వెయ్యి అనే దగ్గర వెయ్యి అని, అలా మొత్తం అదంతా ఎంత ఆన్సర్ వస్తుందని చెప్పమంటే ఒక పాప చెప్తుంది. ఆ పాప పేరు వెన్నెల. ఎంత చెప్తుంది? వెయ్యి నూట పదహారులు. మొత్తం ఆన్సర్ వెయ్యి నూట పదహారులు అని చెప్తుంది. చెప్పిన పాప పేరు వెన్నెల. ఆ అమ్మాయికి వెయ్యి బంగారు కాసులు ఇస్తారు రాజు. అది చిక్కు ప్రశ్న వివేకవంతమైన జవాబు. మిగిలిన మిగిలిన లెసన్స్ గురించి నెక్స్ట్ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. And మీరు తెలుగు చదివేటప్పుడు ప్రతి లైన్ టు లైన్ అందులో పాత్రలు ఏమున్నాయి, మొత్తం అంశాలన్నీ చదవాలి. నేను మ్యాక్సిమం అన్ని విషయాలు కూడా కవర్ చేసి మీకు చెప్తూ ఉన్నాను. మీకు ఈ వీడియోస్ ఉపయోగపడితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మొత్తం తెలుగు కంటెంట్ అంతా టెక్స్ట్ బుక్స్లో ఏముందో అదంతా మీరు నా వీడియోలో చూడొచ్చు. Thank you, thank you all.